వే వేల గోపెమ్మల మువ్వా గోపాలుడే మా ముద్దు గోవిందుడే, మువ్వా గోపాలుడే మా ముద్దు గోవిందుడే. ఆహా అన్నుల మిన్నుల కన్నుల వెన్నెల వేణువులు దాడే మది వెన్నెలు దోచాడే. ఆహాహా ఏ వేళ గోపెమ్మల మువ్వా గోపాలుడే మా ముద్దు గోవిందుడే. మన్ను తిన్న చిన్నవాడే మిన్ను కన్నవన్నె కాడే, మన్ను తిన్న చిన్నవాడే మిన్ను కన్నవన్నె కాడే, కన్న తోడు లేనివాడే కన్నె తోడు ఉన్నవాడే, మోహనాల వేణువుదే మోహనాంగుడి తడేలే, మోహనాల వేణువుదే మోహనాంగుడి తడేలే. చీరలన్నీ దోచి దేహ చింతలన్నీ తీర్చినాడే, చీరలన్నీ దోచి దేహ చింతలన్నీ తీర్చినాడే. పోతల్ల కైతలన్నీ పోత పోసుకున్నాడే. మా మువ్వా గోపాలుడే మా ముద్దు గోవిందుడే, మువ్వా గోపాలుడే మా ముద్దు గోవిందుడే. హాహా వే వేళ గోపెమ్మల మువ్వా గోపాలుడే మా ముద్దు గోవిందుడే. వెయ్యి తేరులున్నవాడే వేల తీరులున్నవాడే, వెయ్యి తేరులున్నవాడే వేల తీరులున్నవాడే, రాసలీలలాడినాడే రాయబారమేగినాడే, గీతార్థ సారమిచ్చి గీతలెన్నో మార్చేనే, గీతార్థ సారమిచ్చి గీతలెన్నో మార్చేనే. నీలమై నిఖిలమై కాలమై నిలిచాడే, వరదయ్య వానాల వరదలై పొంగాడే. మా మువ్వా గోపాలుడే మా ముద్దు గోవిందుడే, మా మువ్వా గోపాలుడే మా ముద్దు గోవిందుడే. ఆహాహా వే వేళ గోపెమ్మల మువ్వా గోపాలుడే మా ముద్దు గోవిందుడే. ఆహా వన్నెల మిన్నుల కన్నుల వెన్నెల వేణువులు దాడే మది వెన్నెలు దోచాడే. ఆహాహా ఏ వేళ గోపెమ్మల మువ్వా గోపాలుడే మా ముద్దు గోవిందుడే. ఆహా అన్నుల మిన్నుల కన్నుల వెన్నెల వేణువులు దాడే మది వెన్నెల దోచాడే.